తహసీల్దార్ గారికి, ఎండిఓ గారికి, circle inspector of police Gopinath Reddy గారికి, ఈఓఆర్డి శ్రీహరి గారికి మరియు శాంతిరాం హాస్పిటల్ నంద్యాల డాక్టర్ సిబ్బంది వారికి, అట్లే హ్యూమన్ రైట్స్ వారి వారికి ప్రత్యేక ధన్యవాదములు. అట్లే శాంతిరాం ఆసుపత్రి నంద్యాల డాక్టర్లకు, సిబ్బందికి, వారికి మరియు పత్రికా విలేకరులకు ప్రత్యేకంగా నా ధన్యవాదములు. ఈరోజు పోతిరెడ్డి రామసుబ్బారెడ్డి సేవా సమితి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు శాంతిరాం హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. గౌరవనీయులు రిటైర్మెంట్ మాస్టర్ అయిన మా తండ్రి గారు పోతిరెడ్డి రామసుబ్బారెడ్డి సేవా సమితి తరఫున భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు, వైద్య శిబిరాలు, సేవా కార్యక్రమాలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు వచ్చిన వారందరికీ భోజన వసతి కల్పించబడినది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటూ విన్నవించుకుంటున్నాము. ఈ కార్యక్రమం దాదాపు మా సేవా సమితి ట్రస్టు ఏర్పాటు చేసి దాదాపు సంవత్సరం దాటిపోతుంది. అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం కొనసాగా కొనసాగించాలని ఎప్పటి నుంచో నాకు ఒక సంకల్పం, ఒక దృక్పథం ఉన్నది. కానీ కొన్ని అనివార్య కార్యక్రమాల వల్ల ఇంతవరకు చేపట్టలేకపోయినాము. దీనికి ముందు కారకులు ఈ మధ్య గత వారం రోజుల క్రితమే హ్యూమన్ రైట్స్ వాళ్ళు కలిసి, సార్ మీ తోడ్పాటు ఉంటే మన నంద్యాల శాంతిరాం హాస్పిటల్ వాళ్ళు వస్తా ఉన్నారు, మీరు దయచేసి వాళ్ళను ఒకసారి మీరు పిలిస్తే కనుక బాగుంటుందంటే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. నా కోరికను మన్నించి శాంతిరాం హాస్పిటల్ వాళ్ళు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కావున ఇక్కడికి వచ్చిన ప్రతి గ్రామం నుంచి వచ్చిన వృద్ధులు, వికలాంగులు, తర్వాత ముఖ్యంగా మహిళలు అందరూ దయచేసి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు, కంటి డాక్టర్లు ఉన్నారు, తర్వాత ఆర్థోపెడిక్ అంటే ఎముకల డాక్టర్లు ఉన్నారు, ఈసీజీ చేస్తారు, తర్వాత హార్ట్ గుండె జబ్బుల డాక్టర్లు కూడా ఉన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం జయప్రదం చేయగలరని విన్నవించుకుంటూ అందరికీ నమస్కారంతో విరమించుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.